So hello guys, welcome back to our channel DHOOM DHAM STUDIOS. So ఈ రోజు అయితే మా ఊరు లింగయ్యపల్లెలో అయోద్య రామ మందిర్ వేడుకలు అయితే జరుపుకుంటున్నాం. సో ఇది వచ్చేసి మా గుడి అన్నమాట, చూసుకోవచ్చు, చాలా బాగుంది కదా. సో మీ ఊర్లో కూడా అయోద్య రామ మందిర్కి సంబంధించిన వేడుకలు అయితే జరుపుకుంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి అయితే మాకైతే తెలపండి. అండ్ మేమైతే ఫస్ట్ అయితే కాలు చేతులు అయితే కడుక్కొని ప్రదర్శనలు అయితే చేస్తున్నాం. ఒక 6 ప్రదర్శనలు అయితే చేసినాం. సో ఫస్ట్ బ్లెస్సింగ్స్ ముఖ్యం కదా, సో అందుకే ప్రదర్శనలు చేసిన తర్వాత మేమైతే బ్లెస్సింగ్స్ అయితే తీసుకున్నాం దేవుని. అండ్ బ్లెస్సింగ్స్ తీసుకున్న తర్వాత ఇక్కడైతే అన్నదానం కార్యక్రమాలు అయితే జరుగుతున్నాయి, మీరైతే చూసుకోవచ్చు. ప్రిపేర్ అయితే చేస్తున్నారు అందుకే. అండ్ ఇప్పుడు వంటలు చేసే వాళ్ళ దగ్గరికి వెళ్ళైతే మీకైతే ఫుల్ క్లారిటీగా అయితే నేనైతే చూపిస్తాను. సో చలో కమాన్ వెళ్దాం. అండ్ ఇక్కడైతే చూసుకోవచ్చు మీరైతే. సో అక్కడైతే కూరగాయలు అయితే కట్ చేస్తున్నారు. అండ్ ఇక్కడైతే సో గంజులు అయితే కడుగుతున్నారు, సో వంటకాలు వండడం కోసం. అండ్ కడిగిన తర్వాత ఇప్పుడైతే మొత్తం అయితే ప్రిపేర్ అయితే చేస్తారు చూడండి. సో ఏమేం చేస్తారని అయితే మొత్తం అయితే చెప్తాను నేనైతే. అండ్ ఇప్పుడు పిండి వంటల దగ్గరికి అయితే వెళ్దాం పదండి. అండ్ ఇక్కడైతే మీరైతే చూసుకుంటే బజ్జీలు అండ్ లడ్డూలు అండ్ సిరైతే ప్రిపేర్ అయితే చేస్తున్నారు, మీరైతే చూసుకోవచ్చు. సో ఇవైతే బజ్జీలు అండ్ వెనకనైతే లడ్డూలు అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నారు. సో ఇక్కడనైతే సిరైతే ప్రిపేర్ అయితే చేస్తున్నారు. అండ్ ఇదైతే ఒక స్వీట్ పదార్థం అన్నమాట. సో చాలా బాగుంటుంది. సో చూసుకోవచ్చు, ఇక్కడైతే ప్రిపేర్ అయితే చేస్తున్నారు పిండి వంటలు. అండ్ ఇక్కడైతే ఒక 30% అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. సో మొత్తం అయితే చేస్తున్నారు, మీరైతే చూసుకోవచ్చు. సో అండ్ ఇక్కడ 60% ఆఫ్ the సిర అయితే కంప్లీట్ అయితే అయిపోయింది. అండ్ పిండి వంటలు కూడా దాదాపు అయితే కంప్లీట్ అయ్యే వరకు అయితే వచ్చాయి. అండ్ రైట్, చాలాసేపటి తర్వాత అన్నదానం అయితే ప్రారంభించారన్నమాట. సో చూసుకోవచ్చు, ఇంకా చాలా మంది అయితే రాలేదు. సో ఇంకా చాలా జనం అయితే ఉంటారు. సో వాళ్ళు తర్వాత టైం తర్వాతనైతే వస్తారు. ఇప్పుడైతే చూసుకోవచ్చు మీరైతే. సో మా ఊళ్ళోనైతే ఇప్పుడైతే అన్నదాన కార్యక్రమం అయితే మొదలైంది. సో చూసుకోవచ్చు, ఇన్ని రకాల పిండి వంటలు అయితే చేశారు. అండ్ అన్నం కూడా వంటకాలు అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. సో ఇది వచ్చేసి మా ఊరు, మీరైతే చూసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి గాయస్ వ్లాగ్ వచ్చేసరికి ఎలా ఉందో కింద కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసి అయితే చెప్పండి. So that's it for today guys. I hope you enjoyed this video and we will meet on the next video. All right, bye guys.